ఇటుకి లాగడము, లేకపోతే ఒక సంక్లిష్ట స్థితి తెచ్చిపెట్టాలని చూస్తున్నది.
హ్మ్.
అది వాళ్ళ ప్రయత్నం అక్కడ.
హ్మ్.
అందుకోసం చంద్రబాబు జోలికి రావట్లేదు వాళ్ళు.
హుహు. అది. అది. హ్మ్. హ్మ్. అంటే ఈ వ్యాఖ్యలను టీడీపీ కూడా పెద్ద సీరియస్‌గా తీసుకోలేదా అన్నట్టుగా ఉందా? ఆహ్, వైసీపీ jagan చేసిన వ్యాఖ్యలు.
టీడీపీ కాంగ్రెస్ని తిట్టాలి ఇక్కడ, jagan jagan కాదు కదా తిట్టాల్సింది. jagan ఈ మాట అన్నందుకు కానీ కాంగ్రెస్ని తిట్టాలి.
హ్మ్.
ఒక్క ముక్క కూడా మాట్లాడలేదు చూడండి.
హ్మ్. అదే, అదే అంటున్నాను. హ్మ్. ఎందుకని?
అది ఎందుకేంటి వాళ్ళు కలిసి ఉన్నది నిజం.
హ్మ్. హ్మ్.
అందులో రోజు హాట్ లైన్లు ఉండవు, పాడు ఉండదు.
అది. అదే మరి. అవును.
కానీ అవసరం అంటే బీ ఇప్పుడు బీజేపీ jagan ఎందుకు ఎక్కువగా అంటే ఇక్కడ రాష్ట్ర నాయకులు తిడతారు, జాతీయ నాయకులు ఏమి ఎక్కువ ఎగబడట్లేదు కదా.
ఏదో అంటారు కదా! మౌనం అర్ధాంగీకారం అని. సైలెంట్‌గా ఉండడం కూడా. హ్మ్. హ్మ్.
ఈవెన్ నరేంద్ర మోడీ మొన్న ఇక్కడ కూడా వచ్చినప్పుడు కూడా, అమరావతి వచ్చినప్పుడు కూడా పెద్దగా ఏం అసలు jagan ఏం పట్టించుకోలే, jagan ప్రస్తావన తేలేదు ఆయన.
అవును. హ్మ్. హ్మ్.
ఎందుకు?
అవును. హ్మ్.
అమిత్ షా విమర్శిస్తాడు, మిగతా వాళ్ళందరూ విమర్శిస్తారు,
హ్మ్.
మెయిన్ ఆయన మాట్లాడు. ఎందుకని?
హ్మ్.
ఏ అవసరం అవుతుందో తెలియదు ఫ్యూచర్లో.
హ్మ్.
అట్లాగే తెలుగుదేశానికి కూడా జాతీయ స్థాయిలో కాంగ్రెస్తో ఏ అవసరం అవుతుందో తెలియదు.
హ్మ్. హుహు. హ్మ్.
ప్రత్యర్థులు కాదు వీళ్ళకి అక్కడ ఇక్కడ.
అంటే బీజేపీతో ఉన్నంత సేపు కాంగ్రెస్ పార్టీతో అవసరం ఉంటదా సార్ అసల?
బీజే ఇప్పుడు చంద్రబాబుని కంట్రోల్ చేయాలంటే jagan బలంగానే ఉండాలన్నది బీజేపీ ఆలోచన.
కూటమి. హ్మ్.
బీజేపీని కంట్రోల్ చేయాలంటే కాంగ్రెస్తో దోస్తీ కంటిన్యూ అవ్వాలన్నది తెలుగుదేశం ఆలోచన.
హ్మ్. హ్మ్.
బీజేపీకి ఆల్టర్నేటివ్ రెండే ఉంది జాతీయ స్థాయిలో. ప్రస్తుతానికి కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రాలో సీన్ లేదు కాబట్టి తెలుగుదేశం అట్లుంది.
హ్మ్. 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 అటెళ్ళదు.
అంటే క్రింద మొన్న ఒక ఎత్తేసింది తెలుగుదేశం వైసీపీని దెబ్బ కొట్టడానికి కాంగ్రెస్ నిన్న ఇరవై మూడులో ఇరవై నాలుగులో.
ఇప్పుడెళ్ళదు. ప్రస్తుతానికెళ్ళదు. పద్దెనిమిదిలో. ఆ!